Hello guys, welcome back to our channel. This is Ashu. Place change అయిందని చూడొద్దు, అంటే ఊర్లో ఉన్నా కాబట్టి కొంచెం ప్లేస్ మారుద్దాం, అప్పుడప్పుడు లొకేషన్ కూడా మారుద్దామని బయటకు వచ్చాను. అయితే మీ ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో కోసం అయితే నేను ముందుకు వచ్చాను. అది చాలా మందికి ఇప్పుడు సఫర్ అవుతున్నారు, అది చాలా మందికి యూజ్ అవ్వచ్చు. సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు అందిద్దామని చెప్పి అయితే నేను ముందుకు వచ్చాను. ఎందుకంటే అది కూడా నేను ఫేస్ చేశాను కాబట్టి అది ఏంటి ఒక్కొక్కటి మెల్లగా స్టెప్ వైజ్ గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ వీడియో ఏంది అంటే, మా సిస్టర్ది ఆధార్ కార్డ్ అనేది సస్పెండ్ అయింది. సస్పెండ్ అనేది చాలా మందికి ఇప్పుడు ఆధార్ అనేది సస్పెండ్ అవ్వడం కామన్ అవుతుంది. సో మాది ప్రాబ్లం ఏంటంటే 8 ఇయర్స్ గా ఆ ఆధార్ అనేది సస్పెండ్ అవుతూనే ఉంది. ఆ 8 ఇయర్స్ గా సస్పెండ్ అయ్యే ఆధార్ ని మేము ఎలా రీయాక్టివేట్ చేసాము అన్నదైతే ఈ వీడియోలో చెప్తున్నాను. 8 ఇయర్స్ తర్వాత ఆధార్ అనేది రీయాక్టివేట్ అయ్యింది. అది ఎంతో ఈ కష్టపడి కష్టపడి ఎంతో ప్రాసెస్ చేస్తే ఒక 1 ఇయర్ నుంచి కష్టపడితే ఇప్పుడైతే ఆ ఆధార్ అనేది రీయాక్టివేట్ అనేది అయ్యింది. ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్నట్టయితే నేను చెప్పబోయే ఈ స్టెప్స్ అనేవి ఫాలో అవ్వండి గైస్, తప్పకుండా మీకు కూడా మంచి బెటర్ సొల్యూషన్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ గా మేము చేసింది ఏంటంటే, ఫస్ట్ స్టెప్ అనేది మేము ముందుగా దగ్గరలో ఉండే ఆధార్ సెంటర్కి వెళ్ళి వాళ్ళు మాకు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయమని అయితే అడిగారు. సో సబ్మిషన్ కోసం మేము కొన్ని డాక్యుమెంట్స్ అనేవి ఇచ్చాం. అంటే proof of identity, POI, POA. POA అంటే ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ అనమాట. ఈ రెండుకి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాము. సో వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు అది సబ్మిషన్ మేము ఆల్రెడీ అంతా డాక్యుమెంట్స్ అనేవి అప్లై చేసేస్తాం, మీకు ఒక 3 months లో మీ రిజల్ట్ అనేది మీకు వచ్చేస్తుంది అని. మేము ఇది ఎక్కడికి వెళ్ళి చేసాము, హైదరాబాద్ వెళ్ళి అమీర్పేటలో మెయిన్ హెడ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇది అనేది మేము చేసాం. సో మేము 3 months అనేది మేము వెయిట్ చేసాము, బట్ ఎలాంటి రిజల్ట్ అనేది రాలేదు. మళ్ళీ మేము అది ఎలా చూసుకున్నాం, ఇంట్లోనే ఆన్లైన్ లో UIDAI అనే వెబ్సైట్ ఉంది కదా, సో ఆ వెబ్సైట్ దగ్గరికి వెళ్ళి మేము ఆధార్ ఎలా ఉంది అప్డేట్ అనేది ప్రతిరోజు ఇలా 3 months తర్వాత ఇలా చెక్ చేసుకుంటూ వచ్చాము. వస్తే ఒకసారిగా సస్పెండ్ ఆధార్ మళ్ళీ సస్పెండ్ అని వచ్చింది. సరే ఇలా కాదు అని చెప్పి సెకండ్ స్టెప్ గా మేము ఫాలో అయింది ఏంటంటే CPGRAM అనే దాని గురించి అయితే మేము తెలుసుకున్నాం. అది కేంద్ర ప్రభుత్వం అనేది అధికారికంగా అది అనౌన్స్మెంట్ ఇచ్చింది. సో అది మేము ఎట్లా చేసినామంటే అది అధికారికంగా ఒక వెబ్సైట్ అనేది ఉంటుంది, లేదు ప్లే స్టోర్ అనే యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారా మనం CPGRAM అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. CPGRAM దేనికి యూజ్ అవుతుంది అంటే మనకి ఇలాంటివి టెక్నికల్ గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్టుంటే మనం అట్లాంటివన్నీ అందులో మనం చెప్పుకోవచ్చు అనమాట. గ్రీవియన్స్ అనేది చేసుకోవచ్చు అనమాట అందులో. అప్పుడు మనది ఎలాంటి ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చూస్తారనమాట. అంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ అధికారిక యాప్ ద్వారా, వెబ్సైట్ ద్వారా, ఈ రెండు కాదు రెండు ఒకటే, దీని ద్వారా అయితే మనకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తెలుస్తారు. సో మేము కూడా మెయిన్ గా ఒక లెటరు కొన్ని మేము ఒక లెటర్ సబ్మిట్ చేసాము. లెటర్ సబ్మిట్ చేసిన తర్వాత అందులోనే కొన్ని స్పెసిఫిక్ గా కొన్ని అడుగుతాడు, దాన్ని బట్టి మనం చెప్పాలన్నమాట. చెప్పిన తర్వాత మేము అవి అప్లై చేసిన తర్వాత వాళ్ళు CPGRAM వాళ్ళు ఏం చేశారు, డైరెక్ట్ గా హెడ్ ఆఫీస్ కి అనేది కంప్లైంట్ చేశారు. కంప్లీట్ అయిన తర్వాత అక్కడ డిప్యూటీ డైరెక్టర్ గారు అక్కడ నుంచి డైరెక్ట్ గా మా ప్రాబ్లం అనేది సాల్వ్ చేశారు. విత్ ఇన్ ఫ్యూ డేస్ లో మా ఆధార్ అనేది రీయాక్టివేట్ అయ్యింది అనమాట. హెడ్ ఆఫీస్ నుంచి అయితే మాకైతే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేశారు వాళ్ళే డైరెక్ట్ గా. ఇన్ని 8 ఇయర్స్ గా కష్టపడి ఇంత ట్రై చేసి అప్డేట్ చేస్తున్న ఆధార్ ఎందుకు సస్పెండ్ వస్తుంది అంటే వాళ్ళు అనేది ఆ ప్రాబ్లం మొత్తం సస్పెండ్ అయ్యేదంతా తీసేసి రీయాక్టివేట్ అయితే చేశారు. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్టుంటే ఇదైతే న్యాయమైనది వెబ్సైట్ అనమాట. సో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి, వెబ్సైట్ లేదా యాప్ లోకి వెళ్ళి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్టుంటే ఇప్పుడు మీరైతే సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి గైస్. తప్పకుండా సాల్వ్ అవుతుంది. మాకు అయ్యింది, అలాగే మీకు కూడా అవుతుంది. సో ఇట్లాంటివి ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరు నాకు కామెంట్ చేయండి. Thank you guys ఇంతవరకు చూసినందుకు. అలాగే ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉంటారని కోరుకుంటూ మీ ఆశు. బాయ్.